నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బివి జయనాగేశ్వరరెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక మాజీ ఎమ్మెల్యే స్వగృహం నందు మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బివి జయనాగేశ్వరరెడ్డి BCC NEWS ఛానల్కు పట్టణ, గ్రామీణ, నియోజకవర్గ ప్రజలకు, టీడీపీ కుటుంబ సభ్యులకు మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు, రైతులు పాడి పంటతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో కలిగి ఉండాలని ఆకాంక్షించారు.
మరియు సంక్రాంతి శుభాకాంక్షలు, అదేవిధంగా జాతర శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఏదైతే రైతులు అత్యంత ఆనందదాయకంగా జరుపుకునేటువంటి పండుగ, ఈ పండుగని అందరం కూడా మనం ఘనంగా జరుపుకోవాలని తెలియజేస్తూ మరొక్కసారి ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.